ఓ ముఖ్యమైన విషయం చెప్పాలి, లోపలికి వెళ్దాం ఉండమ్మా.
లోపలికి తీసుకెళ్లి ఏమని చెప్తావురా? నా కూతురు లేచిపోయిందమ్మా అని చెవులో చెప్తావా? అయినా లేచిపోవడం లేపుకెళ్ళిపోవడం నీ కొంపలో వాళ్ళ కొత్తేం కాదు కదరా. నీ దగ్గర నుంచి నీ పిల్లల దాకా అందరికీ వెన్నతో పెట్టిన విద్యే కదా. మరి నీ కూతురు లేచిపోయిందని చెవులో చెప్పడం ఎందుకురా? నీ కూతురు చేసిన ఘనకార్యం గురించి గొప్పగా గర్వంగా చెప్పుకోరా.
ఆవిడేంటి అలా అంటున్నారు? అమూల్య లేచిపోయిందా?
కూతురు లేచిపోయింది కాబట్టే కొంపలో ఉండాల్సిన వాళ్ళు కొంప బయట ఏడుస్తూ కూర్చున్నారు.
నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు. ఏం మాట్లాడుతున్నారో, ఎవరి కూతురు గురించి మాట్లాడుతున్నారో తెలుసుకొని మాట్లాడండి. నా కూతురు లేచిపోయిందని మాట్లాడారంటే మర్యాదగా ఉండదు.
అరెరే, ఏంట్రా రామరాజు, కూతురు లేచిపోయిందనగానే కోపం పొడుచుకొచ్చిందా? అది లేచిపోకపోతే నీ కూతురు, అదే కొత్త పెళ్లి కూతురు ఎక్కడ్రా?
బుద్ధుందా నీకు అసలు? ఎప్పుడు ఏం మాట్లాడాలో తెలిసి చావదా? వాళ్ళు కూతురు కనపడలేదన్న బాధలో ఉంటే బుద్ధి లేకుండా ఏమిటా మాటలు?
ఏంటి పెద్దమ్మా, ఏమన్నా కూతురు కనపడటం లేదనే బాధలో ఉన్నారా? ఎదిగిన ఆడపిల్లనెవడైనా ఎత్తుకుపోతే ఆ బాధ ఎలా ఉంటుందో ఇప్పుడు తెలిసొచ్చిందా వీడికి? ఈ రామరాజు తీసుకెళ్లిపోయినప్పుడు, నా మేన కోడల్ని వాడి కొడుకు తీసుకెళ్లిపోయినప్పుడు నేనెంత నరకం అనుభవించానో నీకు తెలీదా? బాధ ఎదుటి వాడిది కాదా? గుండుకోత ఎదుటి వాడిది కాదా? గుండుకోత ఎదుటి వాడిది కాదా?
నిజానిజాలు తెలుసుకోకుండా సందర్భం వచ్చింది కదా అని నోటికొచ్చినట్టు మాట్లాడకండి.
ఏంటొదినా, ఏంటిదంతా? ఆవిడేమో మీ అమ్మాయి లేచిపోయింది అని అంటుంది, మీరేమో కనపడట్లేదు అంటున్నారు. అసలేం జరుగుతుంది ఇక్కడ?
ఇంత అమాయకురాల్లా ఉన్నావు. చిన్నపిల్ల తప్పిపోతే కనబడటం లేదు అంటారు. కాసేపట్లో పెళ్లి మండపానికి వెళ్లాల్సిన పెళ్లి కూతురు కనబడకపోతే లేచిపోయింది అనే అంటారు. ఇంత చిన్న విషయం కూడా తెలుసుకోకపోతే ఎలాగమ్మా నువ్వు?
ఒకసారి నా కూతురు లేచిపోయిందని అన్నావంటే మర్యాదగా ఉండదు.
లేచిపోకపోతే మరి ఎక్కడండి? చెప్పండి. మీ కూతురు లేచిపోకపోతే ఎక్కడుందో, ఎక్కడికి వెళ్ళిందో, ఎవరికి చెప్పి వెళ్ళిందో చెప్పండి.
చెల్లెమ్మా, ఏదో జరిగింది. ఏమైందో, అసలు ఏం జరిగిందో, మా అమ్మాయి ఎక్కడుందో నేను తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాను.
కూతురు లేచిపోయిన విషయం కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నా కూడా ఆ విషయాన్ని కప్పిపుచ్చి మమ్మల్ని పిచ్చోళ్ళని చేయాలని చూస్తావేంటయ్యా?
అయ్యో వదినా, మీరు పొరపాటు పడుతున్నారు.
ఆపవమ్మా, చెప్పింది చాలే. కాని మొదటిసారి మేము వచ్చి మీ అమ్మాయిని మా కోడలుగా చేసుకుంటామని మీ ఆయన్ని అడిగాం. ఆ రోజు మీ ఆయన ఏం చెప్పాడో తెలుసా? చదువు అయిపోయేదాకా నా కూతురికి పెళ్లి చెయ్యము అని చెప్పాడు. అలాంటి వాడు సడన్ గా మా ఇంటికొచ్చి పెళ్లి సంబంధం గురించి మాట్లాడినప్పుడే నాకు డౌట్ వచ్చింది, ఇలాంటిదేదో ఉంటుంది అని.
రోజు నా భార్య మిమ్మల్ని చాలా గట్టిగా అడిగింది. మీ కుటుంబం అంతా లేచిపోయి పెళ్లి చేసుకున్న చరిత్ర ఉంది, మీ చిన్నమ్మాయికి ప్రేమ వ్యవహారాలు లాంటివి ఏమైనా ఉన్నాయా అని. మీరేం చెప్పారు? మా అమ్మాయి చాలా మంచిదని, ఇంటి దగ్గర తలదించుకుంటే కాలేజ్ దగ్గర తల ఎత్తుతుందని, కాలేజ్ దగ్గర తల దించుకుంటే ఇంటి దగ్గర తల ఎత్తుతుందని చెప్పారు. నో ప్రేమించిన విషయాన్ని దాచిపెట్టి మాకు అంటగట్టాలని చూస్తారా?
నీ మాటల్ని నిజమని చెప్పి మేము ఈ పెళ్లి సంబంధం కుదుర్చుకున్నాం. కానీ పీటల దాకా వచ్చిన తర్వాత మీ కూతురు లేచిపోయింది. మా కుటుంబం అందరి ముందు తల దించుకోవాల్సిన పరిస్థితి తీసుకొచ్చింది. పెళ్లి ఎందుకు ఆగిపోయిందని ఎవరైనా అడిగితే మేము ఏమని సమాధానం చెప్పాలి? మా కాబోయే కోడలు లేచిపోయింది అని చెప్పాలా?
చెల్లెమ్మా, ఒకసారి నేను చెప్పేది వినండి అమ్మా. అసలు
ఇంకా నువ్వు చెప్పేది మేం వినేది? కూతుర్ని పెంచడం నీకు చేత కాలేదు. కూతురు లేచిపోతుంటే గమనించలేకపోయావు. ఏం పెంపకం అయ్యా నీది? సిగ్గనిపించట్లేదా నీకు?
పిల్లలు వాళ్ళకి అలవాటే కాబట్టి నాకు తెలిసి వీడే కూతుర్ని దగ్గరుండి లేచిపోమ్మని చెప్పుంటాడు.
ఏంట్రా? వదలండి.
మా చెల్లెలు కనబడకపోవడానికి కారణం మీ కొడుకురా.
చెప్పురా, నీ కొడుకు ఎక్కడున్నాడో చెప్పు. చెప్పరా, వాడెక్కడా?
చెప్పరా.
చెప్పు
చెప్పు.
అలా గొడవ పడుతున్నప్పుడే విశ్వక్ అక్కడ కారు తీసుకొచ్చి ఆపేసరికి అందరు కారు వంకనే చూస్తుంటారు. మెల్లగా అక్కడ విశ్వక్ దిగి బయట వచ్చి కారు మీద కూర్చుంటాడు. అసురాసుర అనే సాంగ్ బ్యాక్గ్రౌండ్లో వస్తూ ఉంటుంది. వీళ్ళందరూ నవ్వుతుంటారు, వాళ్ళందరూ ఆశ్చర్యంగా చూస్తుంటారు. వీళ్ళు మాత్రం గతం గుర్తు తెచ్చుకొని బాధపడుతుంటారు. ఏవండి ఆవిడ గారు?
ఒంట్లో ప్రతి పార్టు గ్రైండర్ లో పడ్డ చింతపండులాగా గజగజలా ఉడికిపోతుందండి. ఇక్కడ నుంచి జంప్ అయితే మంచిది అనిపిస్తున్నాడు బాబు.
ఏం మాట్లాడుతున్నావు?
విశ్వక్ను చూసి శ్రీవల్లి భయపడుతూ ఉంది. వీళ్ళందరూ వెళ్ళి నా చెల్లెలు ఎక్కడుంది చెప్పురా అని చెప్పి విశ్వక్ను కొడుతూ ఉంటాడు. అయితే ఇక్కడ శ్రీవల్లి నా పేరు ఎక్కడ చెప్తాడు ఈ బండ సచ్చినోడు అని చెప్పి గుండెపోటు వచ్చేలాగుందని చెప్పి భయపడుతూ ఉంది. వీళ్ళు కొడుతూ ఉంటుంటారు.
మీ చెల్లెలు కావాలా? ప్రస్తుతం మీ చెల్లెలి పరిస్థితి ఈ మల్లెపూలలాగే నలిగిపోయింది. నేనే మీ చెల్లెల్ని తీసుకెళ్ళలేదు, తనంతట తానే నా దగ్గరికి వచ్చింది.
రే రే, మీకు కోపం వచ్చినా అవమానంతో గుండె పగిలి చచ్చినా ఇది నిజం.
రాత్రంతా నాతోనే ఉంది.
చంపేస్తాను. ఇంకొక మాట నా కూతురు గురించి తప్పుగా మాట్లాడేవాడు ఎవరు?
పోయినా ప్రాణం పోయినా నా కూతురు తప్పు చేయదు, నా పరువు పోయినా చేయదు.
అయ్య బాబు, అవునా? నీ కూతురు ప్రాణం పోయినా తప్పు చేయదా? నీ పరువు పోయేలా చేయదా? ఒక నిమిషం, ఒక నిమిషం.
ఇదే మాటని కొన్ని క్షణాల తర్వాత కూడా చెప్తూ ఒక్క నిమిషం ఒక్క నిమిషం అని చెప్పి విశ్వకు వెళ్ళి కారులో నుంచి అమూల్యని తీసుకొస్తుంటాడు. అమూల్యని చూసి వీళ్ళందరూ ఒక్కసారి షాక్ అవుతారు, బాధపడుతుంటారు, భయపడుతుంటారు.
అంతా నాతో ఉంది, నాతో గడిపిందని చెప్తే మీరు నమ్మలేదు కదా. మరి ఇప్పుడేమంటారు? ఇద్దరం రాత్రంతా చాలా సరదాగా స్పెండ్ చేసాం. చాలా భద్రంగా, చాలా చాలా జాగ్రత్తగా మీ అమ్మాయిని మీ ఇంటికి తీసుకొచ్చాను. నేనెంత మంచోన్నా కదా. మామూలుగా అయితే నీ కూతురుని ఇలా చూడగానే నువ్వు గుండె పగిలి చావాలే. ఇలా ఉన్నావంటే నీ గుండె గట్టిదే, కానీ చేస్తావు. ఇక నుంచి ప్రతి క్షణం మానసికంగా చేస్తావు. ఒక రోజంతా నీ కూతురు నాతో ఉంది. అయినా సరే నేను నీ కూతుర్ని పెళ్లి చేసుకోను. నాతో తిరిగిన దాన్ని పెళ్లి చేసుకోవడానికి ఎవ్వరూ ముందుకు రాడు. లేకుండా మిగిలిపోయిన కూతుర్ని రోజూ చూసుకుని తట్టుకోలేక, అవమానంతో బయటికి రాలేక గుండె పగిలి గుండె పగిలి చేస్తావురా.
రేయ్, నువ్వేదో మాయ మాటలు చెప్పి మా చెల్లెల్ని తీసుకుపోయింటావు.
ఏ పాపం తెలియని నా చెల్లెలి మీద తప్పు చేసావని నింద వేస్తావేంట్రా?
ఆగండి. ఆగండి. మేమిద్దరం పెళ్లి చేసుకున్నాం.
అందరూ షాక్ అవుతూ ఒకరి తర్వాత ఒకరు అలానే ఆ తాళి వంక చూస్తూ ఉంటుంటారు. ఆ తర్వాత
ఏ విష్ణు, ఏ నువ్వు పెళ్లి చేసుకున్నావా?
నేను దాన్ని పెళ్లి చేసుకోలేదు. మేము నైట్ అంతా సరదాగా గడిపాం అంతే. డ్రామాలాడుతున్నావు. నీ వల్ల నేనెందుకు తాళి కడతాను? నాకేమన్నా బుద్ధి లేదా ఏంటి?
చేసుకోకపోతే పెళ్లి చేసుకున్నావని ఎందుకు చెప్తుందిరా అమ్మాయి? మీరు ఇష్టపడే కదా పెళ్లి చేసుకున్నారు, మరి తమాషాలు చేస్తావే?
లేదు పెద్దమ్మా, లేదు, విశ్వ అమ్మాయిని పెళ్లి చేసుకోలేదు.
నువ్వు నోర్మై, మాట్లాడకు. వాళ్ళు ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకున్నారు. వాళ్ళకి నచ్చిన జీవితాన్ని బ్రతకనివ్వండి. ఈ గొడవలతో పాత పగలతో వాళ్ళ జీవితాల్ని ఇబ్బంది పెట్టకండి. కానీ ఇష్ట ప్రకారమే పెళ్లి చేసుకున్నారని స్వయంగా మీ చెల్లెలే చెప్పింది కదరా. అది అర్థం చేసుకోకుండా గొడవ ఇంకా పెద్ద చేస్తున్నారేంటి? వెళ్ళండి, అవతలికి వెళ్ళండి.
చాలా పెద్ద తప్పు చేశాను నాన్న, నన్ను క్షమించండి.
కాళ్ళు మొక్కబోతుంటే రామరాజు పక్కకు తప్పుకుంటాడు. తర్వాత అమూల్య ఏడ్చుకుంటూ బాధపడుకుంటూ తర్వాత వాళ్ళ అమ్మ దగ్గరికి కూడా వెళ్తుంది. వెళ్ళి తన కాళ్ళకు కూడా నమస్కారం చేస్తుంది. తన కాళ్ళకు నమస్కారం చేస్తుంటే కూడా తను అమూల్యని లేపి మరీ కొడుతుంది. నువ్వు
దాన్ని వయసెంతే లేచిపోయి పెళ్లి చేసుకునేంత పెద్దదానివైపోయావు నువ్వు. వాడు నిన్ను ప్రేమ పేరుతో మోసం చేస్తున్నాడే. గుడ్డిగా నమ్మి నీ జీవితాన్ని నిప్పుల్లోకి తోసుకోకే అని దండం పెట్టి మరీ చెప్పావు. మా మాట వింటానని చెప్పి నేను చూసిన సంబంధం చేసుకుంటానని మాట ఇచ్చి మమ్మల్ని నడివీధిలో నిలబెట్టావట, నడివీధిలో నిలబెట్టావట. నేను తప్పు చేశానే, తప్పు చేశాను. నువ్వు నా కడుపున పుట్టకపోయింటే బాగుండేదని మొదటిసారి అనిపిస్తుంది. ఒకవేళ పుట్టినా అప్పుడే పోయిండాల్సింది, అప్పుడే పోయిండాల్సింది.
ఎందుకు దాన్ని కొడుతున్నావు?
ఇది చేసిన పనికి దీన్ని చంపినా తప్పులేదు.
నీ ఇంట్లో నీ కూతురు చేసింది తప్పే అయితే 25 ఏళ్ల క్రితం నువ్వు చేసింది. మీరు పగలు పంతాలతో 25 ఏళ్లుగా కొట్టుకు చస్తున్నా సరే ఆ దేవుడు ఈ ఇంటి అమ్మాయిని మీ ఇంటి కోడలిగా, మీ ఇంటి అమ్మాయిని ఈ ఇంటి కోడలుగా చేశాడు. అది అర్థం చేసుకుని ఎప్పటికైనా రెండు కుటుంబాలు కలవండి.
రామ్మ నువ్వు అని చెప్పి అమూల్యను తీసుకొని ఆ ముసలావిడ లోపలికి వెళ్ళిపోతుంది. వీళ్ళందరూ మీరందరూ కూడా రండి రండి చెప్పి తీసుకెళ్ళిపోతుంది. అందరూ లోపలికి వెళ్ళిపోతారు.
భలే కూతుర్ని కన్నావయ్యా, ఇప్పుడు లేచిపోయింది కాబట్టి మా పరువు ఎంతో కొంత మిగిలింది. అదే పెళ్ళయ్యాక లేచిపోయి ఉంటే మేము అవమానంతో చచ్చిపోయేవాళ్ళం. పిల్లల్ని పెంచడం చేతకాని నువ్వు కూడా ఒక పెద్ద మనిషివి. ఎందుకయ్యా నీకు బతుకు? ఎక్కడైనా దూకి చావుకా. పదండి.
వెళ్ళి హారతి తీసుకురా.
పెద్దమ్మా, హారతి గీతి ఏం అక్కర్లేదు.
నువ్వు నోర్మి. కొత్త కోడలు మొదటిసారి ఇంట్లో అడుగు పెట్టేటప్పుడు హారతి ఇచ్చి ఆహ్వానం పలకడం మన ఆచారం.
వీడు తాను పెళ్లి చేసుకోలేదని ఒక వైపు చెప్తుంటే కోడలేంటి హారతేంటి పెద్దమ్మా?
రేయ్, అనవసరంగా చెంప పగల కొట్టించుకోకు. వాడు తన మెళ్ళో తాళి కట్టకపోతే ఆ అమ్మాయి మెళ్ళో తాళి ఎలా ఉంటుందిరా? మీరు కూడా బుర్ర లేకుండా మాట్లాడుతున్నారు. ఇంకా బెల్లం కొట్టిన రాయిలా అలా నిలబడతావేంటి? వెళ్ళి హారతి తీసుకురా.
పనిచేస్తుంది అది.
దీని వెనక ఏదో ఉండుంటుంది.
నేను పెళ్లి చేసుకుని వచ్చాను, నన్ను దీవించండి అని నాన్న కాదు చెప్పిన తర్వాత
ఇది ఈ రోజటి ఎపిసోడ్ అండి. రేపటి ఎపిసోడ్లో ఆమె చెప్తుంది, నువ్వు వెళ్ళి ఆరతి పళ్ళ తీసుకురంటే వాడు పెళ్లి చేసుకోలేదని చెప్తుంటే నువ్వు వినవేంటి పెద్దమ్మ అని అంటే, వాడు చేసుకోడు పెద్దమ్మ అని ఈమె కూడా చెప్తున్నా కూడా వినకుండా వాళ్ళు పెళ్లి చేసుకోకుండా మెడల తాళి ఎలా ఉంటుంది, మీరు నోరు మూసుకోండి, కొత్తగా పెళ్ళైన వాళ్ళకు హారతి ఇవ్వడం మన ఇంటి సాంప్రదాయం అని చెప్పి అక్కడ హారతి ఇవ్వడానికి రెడీ చేస్తారు. ఇక్కడ రామరాజు అమూల్య అమూల్య ఎదురా ఆ ఇంటి కోడలేంట్రా అని చెప్పి కుప్పకూలిపోతాడు. అయితే ఆ తండ్రిని చూసి వాళ్ళందరూ కలిసి హాస్పిటల్కి తీసుకెళ్దామని బయటికి తీసుకెళ్తుంటే అక్కడ సేన అండ్ వాళ్ళ అక్క ఇద్దరు చూసి ఆయన చూసి ఆనందపడుతుంటారు. మనం అనుకున్నది సాధించాము అన్నట్టుగా విర్రవీగిపోతుంటారండి. ఇది రేపటి ప్రోమో. ఇప్పటికైనా ఎవరైనా లైక్ చెప్తే లైక్ చేయండి, నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.